సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. ధ్యానం శరణం గచ్ఛామి. ధ్యానం శరణం గచ్ఛామి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ జానులకు, పిరమిడ్ జానులకు. ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం, మహాత్ముల ఆహారం, మహాత్ముల ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రేమను పెంచే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, ప్రకృతి మెచ్చే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, శక్తిని పెంచే ఆహారం, దయని పెంచే ఆహారం, దయని పెంచే ఆహారం, దేవతలు మెచ్చే ఆహారం, దేవతలు మెచ్చే ఆహారం, యుక్తాహారం, యుక్తాహారం, జీసస్ మెచ్చే ఆహారం, జీసస్ మెచ్చే ఆహారం. తినండి, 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 తినండి. ధ్యానమంటే, ధ్యానమంటే పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ ధ్యానం, పిరమిడ్ ధ్యానం. నేర్చుకో, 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 తెలుసుకో, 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 తెలుసుకో. చేపలోను, చేపలోను, కోడిలోను, కోడిలోను, మేకలోను, మేకలోను, పందిలోను, పందిలోను శాకాహారం, శాకాహారం. ఆత్మే, ఆత్మే, జీవుడే, జీవుడే, దేహమే, దేహమే, నీ శ్వాసే, నీ శ్వాసే, సమయమే, సమయమే, నీ సహనమే, నీ సహనమే, అనుభవమే, అనుభవమే, ధర్మమే, ధర్మమే, దయగల హృదయమే, దయగల హృదయమే. హింసా చెడు, హింసా చెడు. శాకాహారం అంటే శాకాహారం అంటే, శాకాహారం అంటే కట్టండి, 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 కట్టండి. మానవులంతా, మానవులంతా. Okay sir, thank you, thank you.